Hi friends, welcome to Sahitya TV. నేను ఇప్పుడు అరకులో ఉన్నానండి. అరకులో ఈ మధ్య కాఫీ తోటల మధ్యలో ఒక అద్భుతమైనటువంటి wooden bridge ఉందండి. ఈ wooden bridge చూడడానికి ఎంత అద్భుతంగా ఉంటుందో, ఇందులోకి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి అంతకంటే అద్భుతంగా ఉంటుంది. మరి మేమైతే బాగా ఎంజాయ్ చేశాము. మరి ఆ వీడియో మీరు చూస్తే దాదాపుగా మీరు కూడా సగం ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది. మీకోసం చూపిస్తాను, కమాన్ ఐసే.
డిసెంబర్ నెల చివరి వారంలో araku టూర్ని అస్సలు పెట్టుకోవద్దండి. అక్కడికి వెళ్ళి ఆ ప్రకృతి రమణీయతను ఆస్వాదించాలని వెళితే డిసెంబర్ చివరి వారంలో పరిస్థితి ఇది. విపరీతమైన ట్రాఫిక్ జామ్ అండి. నిజంగా ఎటు చూసినా ఎటు వెళ్ళినా కూడా మేము ఉదయము 9 గంటల ప్రాంతంలో వైజాగ్లో మొదలు పెడితే araku చేరడానికి దాదాపుగా మాకు మధ్యాహ్న సమయం దాటిపోయింది. అంటే ఎన్ని గంటలు ట్రాఫిక్లో ఎంత విసుగొచ్చిందంటే అంత విసుగొచ్చింది. చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీ అక్కడక్కడ అలా కారులో ఆగుతూ మళ్ళా కొంత దూరం అలా నడుస్తూ మళ్ళా ఆగుతూ మళ్ళా నడుస్తూ విపరీతమైనటువంటి ట్రాఫిక్ జాము, విపరీతమైన రద్దీ అవస్థలు ఉంటాయి. అఫ్కోర్స్ araku వెళ్ళడానికి సీజన్ ఖచ్చితంగా అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుంది. అయితే డిసెంబర్ లాస్ట్ వీక్ అంటే క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయని చెప్పేసి మేము బయలుదేరాము. కానీ అందరూ హాలిడేస్ ఉన్నాయి, హాలిడేస్ ఉన్నాయని వచ్చారు. ఇక చూడండి, మీరే గమనించండి, అలా రోడ్డు మీద బారులు తీరి ఉన్నాయి ఈ యొక్క ట్రాఫిక్. మామూలు కష్టాలు తప్పవు. అయితే అరకులో అడుగు పెట్టగానే అదో తెలియని మధురానుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఎటు చూసినా పచ్చదనమే, ప్రశాంతమైన వాతావరణమే. araku లోయలోని అందమైన దృశ్యాలను వేరే కోణంలో చూడడానికి, ప్రకృతి మధ్య ప్రశాంతమైనటువంటి సమయం గడపడానికి, కాఫీ తోటల అందాన్ని దగ్గరగా చూసే అవకాశం మనకు Wooden bridge ఇస్తోందండి. Wooden bridge అని కొత్తగా అంటే గత ఏడాది అలా నాకు తెలిసి ఏర్పాటు చేశారు. కాఫీ తోటల నడుమ నిజంగా అది చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుంది. ఎందుకంటే దట్టమైన అడవుల మధ్య కాఫీ తోటల పైన నిర్మించిన wooden bridge అంటే చెక్క వంతెన ఎలా ఉంటుందంటే నిజంగా అక్కడైతే జనం ఉంటారా అండి? ఫోటోలు దిగడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి, వీడియో దిగడానికి ఒకటేమిటి, అదిగో అక్కడక్కడ అలా కొంత చూడండి, ఒక్క వెహికల్ రావట్లేదు. ఒక దగ్గరేమో విపరీతంగా ట్రాఫిక్ జామ్, అంటే అటు ఇటు ఆపేసి ఉంటారు. అదిగో అక్కడి నుంచి అలా నడుచుకుంటూ రావడమే తప్పలేదు మాకు. అదిగో చూడండి, దాదాపు ఒక 2-3 కిలోమీటర్లు నడిచామంటే మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. ఆ వరుసగా ఆ కార్లను అవి చూస్తూ ఎలాగోలాగా కింద మీద పడి మేము wooden bridge చేరుకున్నామండి. అంటే గతంలో మేము 3 ఏళ్ల క్రితం araku వెళ్ళాం, కానీ అప్పుడు wooden bridge లేదు. అదిగో చూస్తున్నారు కదా, కార్లు చూడండి, పార్కింగ్ చేసుకోవడానికి ఆ wooden bridge కానీ అరకులో ఏదైనా ఒక ప్రదేశం చూడడానికి కారు పార్కింగ్ చేసుకోవడానికి కూడా లేదు. పైపెచ్చు వైజాగ్ నుంచి araku వ్యాలీకి వెళ్ళే ప్రధాన రహదారిలోనే అరకులో ఈ wooden bridge ఉంటుంది, కాఫీ తోటల మధ్య. అదిగో ఎదురుగా ఆ షాపులు ఉంటాయి. దాదాపుగా మనం wooden bridge ప్రాంతానికి వచ్చాము. ఎడమ వైపే మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. చాలామంది అక్కడ వాహనాల్ని నిరోధిస్తున్నారు. అదిగో దాదాపుగా మనం వుడెన్ బ్రిడ్జిలోకి ఎంటర్ అవుతున్నాము. ఎక్కడ లేని హుషారు వచ్చింది. చాలా దూరం నడిచాము, అయినా కూడా ఎక్కడ లేని హుషారుతో అదిగో wooden bridge ఇందులోకి మనం అడుగు పెడుతున్నాము. చెక్క వంతెన. నిజంగా ఈ ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఐటీడీఏ ద్వారా అభివృద్ధి చేయబడింది. అంటే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా టికెట్ ఉంటుందండి. పెద్దవాళ్లకు 50 రూపాయలు, పిల్లలకు 20 రూపాయలు. మళ్ళీ ఫోటో షూటింగ్స్కు 2000 అని అట్లాంటివి ఉన్నాయి సపరేట్గా. మళ్ళీ మనకు birds nest ఉంటుందండి. birds nest అందులో ఫొటోస్ తీసుకోవడానికి ఫ్యామిలీకి 100 రూపాయల చొప్పున, ఒక్కొక్కరికి 100 రూపాయలు కాదు, ఫ్యామిలీకి 100 రూపాయల చొప్పున తీసుకుంటారు. ఇదండి కాఫీ తోటల మధ్య మనకు ఒక సరికొత్త అనుభూతిని, సరికొత్త ఏమంటారు ఆనందాన్ని అందించడానికి ఇలా చెక్క వంతెన. నిజంగా ఎంత బాగా అనిపించిందంటే చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇన్ araku అనిపించింది. అరకులోని చెక్క వంతెన అనేది sunkarametta, మనం ఆల్రెడీ మన దాంట్లో sunkarametta church పెట్టామండి. చాలా షూటింగ్స్, సినిమా షూటింగ్ జరిగే ఆ యొక్క sunkarametta church ఆ ప్రాంతంలోనే ఉంటుంది. ఇది సుంకరమెట్టకు on the way to Araku valley అనమాట. వైజాగ్ నుంచి araku valley వచ్చేటప్పుడు మనకు తప్పకుండా sunkarametta church కనిపిస్తుంది ఆ ఎత్తులో. అలాగే ఈ wooden bridge కనిపిస్తుందండి. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి ఎంట్రన్స్లోనే.
టికెట్స్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ పర్యాటకులకు ఈ wooden bridge అనేది ఒక ప్రత్యేక ఆకర్షణ. అందుకనే ఇక్కడ వేల సంఖ్యలో టూరిస్టులు అడుగు పెడుతూ ఉంటారు. క్రిక్కిరిసి ఉంటాయి. శని ఆదివారాలు సెలవు దినాలైతే చెప్పనక్కర్లేదండి. అంతమంది కిట్ట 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 అంటారు కదా, అలా అలా ఆడుతూ ఉంటుంది. అదిగో మేము వుడెన్ బ్రిడ్జ్ని చూడ్డానికి ముందుకు వెళుతూ ఉన్నాము. ఎందుకంటే ఈ ప్రకృతి అందాలు, పచ్చదనం మధ్య నడవడానికి కానీ, ఫోటోలు తీసుకోవడానికి కానీ అది ఎలాంటి అద్భుతంగా అనుభూతిగా ఉంటుందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి గొప్ప భావన కలిగించేదే చెక్క వంతెన. తెలుగులో చెప్తే బాగోదేమో, wooden bridge అని అంటారు. araku valley లో sunkara metta ప్రాంతంలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ మనకు ఒక ఫోటో ఫ్రేమ్ ఉందండి, గమనిస్తున్నారు కదా. ఇది కూడా ఒకటి వాళ్ళు అరేంజ్ చేశారు. ఆ ఫోటో ఫ్రేమ్లో ఫోటోలు దిగడానికి పోటీ పడుతున్నారండి క్యూ లైన్లో వస్తూ. ఎందుకంటే మనం araku valley వెళ్ళడం అనేది ఒక సరదా, ఒక ఆకుపచ్చని జ్ఞాపకం మన జీవితంలో మిగిలిపోయేలా చేసుకోవడానికి, ఆనందానుభూతుల్ని సొంతం చేసుకోవడానికే కదండి వెళ్ళేది. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతమే araku valley. ఎక్కడెక్కడి నుంచో ఎన్నో రాష్ట్రాల నుంచి, ఇటు తెలంగాణ, andhrapradesh కాదు, ఒరిస్సా, బెంగాల్, మహారాష్ట్ర, కర్ణాటక, ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, araku valley అనేది ఒక అద్భుతమైనటువంటి తూర్పు కనుమలలో ఉన్న ప్రాంతము. దీన్ని andhra ooty అని కూడా అంటారు. విపరీతమైన చలి ఉంటుంది. అలాగే పొగమంచు. అసలు మనకు వ్యూ పాయింట్స్ ఎన్ని ఉంటాయంటే అన్ని వ్యూ పాయింట్స్ ఉంటాయండి. మేము గాలికొండ వ్యూ పాయింట్ కూడా చూసాము. ఆ వీడియో కూడా మనం తప్పకుండా మన sahitya tv ద్వారా అందిస్తాను. ఎందుకంటే మేము araku వెళ్ళి మేమెంతగా చూసినవి ఆస్వాదించామో అవన్నీ మీకు వీడియో రూపంలో మన sahitya tv ద్వారా అదిగో ఇలా అందించడానికి ప్రయత్నం చేస్తాము. అయితే చూడాలనుకున్న అన్నీ చూడలేకపోయామండి. కారణం మొదట్లోనే మీరు చూశారు, ట్రాఫిక్ జామ్. ఎక్కడ వెళ్ళాలన్నా ట్రాఫిక్ జామే, ఎటు చూడాలన్నా ట్రాఫిక్ జామే. అందుకని ఎన్ని చూడాలనుకున్నామో అన్ని చూడలేకపోయాము. కొంత అసంతృప్తినైతే మూటగట్టుకొని వచ్చాము. కానీ చూస్తూ ఉంటే ఆ యొక్క araku ఆనందం, ఆ పచ్చదనంలో పరవశం. ఎందుకంటే ఎత్తైన కొండలు, పచ్చటి లోయలు, జలపాతాలు, ఆ మనుషులు, ఆ వాతావరణం, ఆ నిజంగా ఒక సరికొత్త ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ప్రధానంగా నగర జీవితంలో ఉండే వాళ్లకు, కాంక్రీట్ జంగిల్లో ఉండే వాళ్లకు ఆ పచ్చదనాన్ని చూస్తే ఆనంద పరవశం చెందుతుంది మది. ఆనందం ఉప్పొంగుతుంది అంటారు కదా, అలాంటి భావన. మంచు కురిసే వేళలో మనం మరింత ఆనందాన్ని పొందవచ్చు. మంచు కురిసే వేళలో అని ఒక వీడియో మన సాహిత్య టీవీలో పెట్టాను, మిస్ కాకుండా చూడండి. ఉదయాన్నే ఎలా మంచు కురుస్తుంటుందో, పొగ మంచు దట్టంగా అసలు ఏమీ కనిపించకుండా అంత బాగా ఉంటుంది. అదిగో ఈ ఫోటో ఫ్రేమ్ దగ్గర మా అమ్మాయి ఫోటో దిగుతోంది ఆమని. అలా మేమందరము అక్కడ ఫోటోలు దిగి మళ్ళీ ముందుకు చూస్తున్నారా, అలా చెక్క వంతెన చేరడానికి మరింత ముందుకు అలా వెళుతున్నాము. చాలా విశాలంగా చాలా పొడవుగా ఉంటుందండి ఈ వుడెన్ బ్రిడ్జి. చాలా చక్కటి ఆలోచన, చక్కటి నిర్మాణం అండి. గతంలో ఈ ప్రాంతంలో వెళ్ళాము, ఓన్లీ కాఫీ తోటలు ఉంటాయి. అలాగే ఆ పొడవాటి చెట్లకు తమలపాకుల్లాగా ఉంటాయండి. ఎవరైనా చూస్తే అవి తమలపాకులేమో అనుకుంటారు, కానీ అవి తమలపాకులు కాదండి. అవి కోనరి వాక్ అని చూడండి, చూసారా అక్కడ కోనరి వాక్. తమలపాకు కాదండి, అవి నల్ల మిరియాల చెట్లు. ఆ లతలు అలా చుట్టుకొని ఉంటాయి ఆ పొడవాటి చెట్లకు, అవన్నీ నల్ల మిరియాలు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ అక్కడ ఏవేవైతే చెట్లు ఉన్నాయో పొడవాటి చెట్లు, వాటి మీద నేమ్ ప్లేట్స్ పెట్టారండి. అంటే వాటి పేర్లు ఏంటివి అని తెలుసుకోవడానికి, అంటే మనకంటూ ఒక అవగాహన వచ్చేందుకు ఇది ఒక మంచి ఏర్పాటు చేసింది ఐటీడీఏ వాళ్ళు. నిజంగా అభినందించాల్సిన విషయమే. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా పొడవాటి చెట్లు, ఆ పొడవాటి చెట్లకు తీగల్లా అల్లుకున్నటువంటి ఈ నల్ల మిరియాల చెట్లు. అలాగే కాఫీ మొక్కలు కూడా చాలా ఉన్నాయండి. కాఫీ మొక్కలు మరీ ఎత్తుగా పెరగవు కదా, మీకు తెలిసిందే. ఆ కాఫీ గింజలు కూడా అక్కడక్కడ ఆ మొక్కలకు మేము చూడడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఎంతమంది పోటీపడి వెళ్తున్నారు, పోటీపడి ఫోటోలు దిగుతున్నారు. అసలు మామూలుగా లేదు. ఇదొక సరికొత్త ప్రపంచం. అలా వెళుతూ ఉంటే ఇదొక ప్రత్యేకమైనటువంటి సుందర ప్రదేశంలోకి అడుగు పెడుతున్నామన్న భావన. మరీ ముఖ్యంగా చెక్క వంతెన, wooden bridge మీద వెళ్ళడము, ఆ చుట్టూ ఎటు చూసినా మనకు పచ్చదనమే. చూడండి ఆ పచ్చటి పొడవాటి చెట్లు, వాటికి లతల్లా అల్లుకున్నటువంటి నల్ల మిరియాల చెట్లు, చాలా చాలా బాగుంటుంది. దీని ఎదురుగా కాఫీ అమ్ముతారండి. నిజంగా ఎంత టేస్ట్గా ఉంటుందంటే సహజ సిద్ధంగా ఏమీ కలపకుండా ఉంటాయి కదా ఆ కాఫీ, ఆ పొగ, ఆ పరిమళం మాటల్లో చెప్పలేమండి. రియల్గా అక్కడికి వెళ్ళి ఆస్వాదించాల్సిందే. ఆ చెట్లు చూడండి, ఆకాశాన్ని తలదన్నేలా ఉన్నాయి. అంత బాగా ఉంటుందన్నమాట వుడెన్ బ్రిడ్జి. ఇప్పుడు ఈ డిసెంబర్లో చాలా రద్దీ ఉండడం వల్ల అది తట్టుకోలేక ఇట్లా కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయి గంటల తరబడి నిరాశగా ఇబ్బందులు పడుతూ ఉంటే, అందుకనే ఆ మధ్య నేను చూశాను. మేము క్రిస్మస్ రోజే అరకులో ఉన్నామండి. అరకులో క్రిస్మస్ రోజు ఉండి ఆ sunkara metta చర్చిని చూసి ఇలా ముందుకొచ్చాము. ఇలా ముందుకు రావడానికి మాకు ఒక గంట టైం పట్టిందేమో. కొంత దూరం మా కారులో వస్తూ, కొంత దూరం నడుస్తూ, కొంత దూరం పడుతూ లేస్తూ అంటారు కదా, ఆ రకంగా రావడం జరిగింది. బట్ ఏది ఏమైనా అంత ప్రయాసతో వచ్చినా కూడా ఫలితం దక్కిందంటారు కదా. నయన మనోహరంగా, నేత్ర పర్వంగా, నిజంగా ఎటు చూసినా ఆ పచ్చదనము, ఆ చెట్లు, ఆ వుడెన్ బ్రిడ్జి, ఆ మనుషులు, ఆ కోలాహలము, ఆహాహా! ఏమి araku valley, ఎంత అందమైనది, ఎన్ని ఆకుపచ్చని జ్ఞాపకాల్ని మూటగట్టి మనకిస్తుంది. మళ్ళీ వాటిని మనం పదిలపరుచుకొని మళ్ళీ araku వెళ్ళే వరకు వాటిని నెమరు వేసుకునేలా చేస్తుందండి. నిజంగా araku valley ఒక అద్భుతమైనటువంటి ప్రదేశమని చెప్పక తప్పదు. అందుకనే ఎక్కడెక్కడి నుంచో జనం విపరీతంగా కదిలి వస్తూ ఉంటారు, ఫోటోలు దిగుతూ ఉంటారు. నిజంగా ఈ wooden bridge దగ్గర ఫోటోలు దిగడం అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. ఇక్కడ birds nest ఉంటుంది. ఆ నెస్ట్ దగ్గర కూడా ఇట్లా ఐరన్తో స్టెప్స్ ఉంటాయి. ఆ పిచ్చుక గూడులా ఉంటుందండి. ఒక చెట్టుకు దాన్ని పిచ్చుక గూడులాగా తయారు చేసి ఉంటారు. ప్రతి ఒక్కరు అందులోకి వెళ్ళి కూర్చొని ఫోటోలు దిగుతుంటారు. అంటే పిచ్చుక గూడుల్లో పిచ్చుక పిల్లల్లాగా, అంటే ప్రేమ పావురాల్లాగా అట్లా. నిజంగా అది కూడా ఒక డిఫరెంట్, ఒక సరికొత్త అనుభూతినిచ్చింది. అయితే ఫ్యామిలీ ఇద్దరు ముగ్గురుంటే వాళ్ళందరికీ కలిపి 100 రూపాయలు సపరేటు. ఇదైతే ఇప్పుడు ఈ వుడెన్ బ్రిడ్జ్లోకి ఎంట్రన్స్కు ఎంట్రీ ఫీ వచ్చేసి పెద్దవాళ్ళకు 50 రూపీసు, పిల్లలకు 10 ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకు 20 రూపీస్ తీసుకుంటున్నారు. ఇవి కాకుండా ఫోటోషూట్ సపరేట్గా అంటే 2000 ఇది చేస్తున్నారు. అయితే బర్డ్ నెస్ట్కి ఒక ఫ్యామిలీకి 100 రూపాయలు తీసుకుంటున్నారు. మనం ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఆ బర్డ్ నెస్ట్ మా గూడులోకి వెళ్ళి మనం ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. అది కూడా మీకు చూపిస్తాను. చాలా సరదాగా ఉంటుంది నిజంగా. చూస్తున్నారు కదా, చూడండి జనాలు ఎలా వస్తున్నారు. ఏదో చీమల్లాగా అనిపిస్తుంది. అంటే నేల ఈనిందా అని అంటాం కదా, అలాంటి భావన. ఇటు వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఎక్కడైనా ప్రశాంతంగా ఒక చోట నిలబడి ఫోటో తీసుకుందాము అని అంటే లేదు, ఇటు నుంచి జనం అటు నుంచి జనం, ఎటు చూసినా జనమే అన్నట్టు ఉంటుంది. ఆ వుడెన్ బ్రిడ్జ్కి అంత ప్రత్యేకత ఉంది. పైపెచ్చు కొత్తగా నిర్మాణం చేశారు కదా, ఇది ఒక అద్భుతమైన ఆలోచన అనే చెప్పవచ్చు. మనం మామూలుగా నడవడం వేరు, ఆ wooden bridge అసలు ఆ ప్రాంతంలో గతంలో మేము నడిచిన అనుభవం ఉంది. ఒక్కసారిగా ఆ అనుభవానికి ఈ అనుభవానికి బేరీజు వేసుకుంటే చాలా విభిన్నంగా సరికొత్త శైలిలో ఈ నిర్మాణం wooden bridge ఆలోచనే హ్యాట్సప్ చెప్పొచ్చు. అదిగో చూడండి, పిల్లలు పెద్దలు వయస్సు ఇంత అంత అని లేకుండా అందరూ అండి అలా వెళుతూ వెళుతూ ఉంటారు. అయితే ఇక్కడ బాగా రద్దీ ఎక్కువైందని చెప్పేసి దీన్ని సందర్శన వేళలు తగ్గించారు అని ఒకటి నాకు ఆ మధ్య తెలిసింది. అంటే మేము క్రిస్మస్ రోజు వెళ్ళాం కదా, ఆ తర్వాత శనివారం ఆదివారం వస్తుంది. ఆ సమయంలో 6 to 11 మళ్ళీ 3 to 6, 7 అట్లా పెట్టారట. మధ్యలో కొన్ని గంటలు ఇక్కడికి ఎంట్రీ లేకుండా చేశారని చేశారు. ఎందుకంటే మరి ఈ యొక్క టూరిస్టుల తాకిడి, ఆ యొక్క ట్రాఫిక్ తాకిడి తట్టుకోవడానికి ప్రభుత్వం మరి ఆ యొక్క అధికారులు అలాంటి ఏర్పాటు చేశారని అనుకుంటున్నా. బట్ ఏది ఏమైనా wooden bridge అనేది ఖచ్చితంగా చూడాల్సిందే araku వ్యాలీకి వెళ్ళినప్పుడు. araku లోయలో ఈ పచ్చదనము, జలపాతాలు, ఈ కొండలు నిజంగా ఒక్కొక్కటి కాదు, ఎన్ని చూస్తే అన్ని. అలాగే మేము గిరిగ్రామ దర్శన అని ఉంటుందండి, దానికి కూడా వెళ్ళాము. గిరిగ్రామ దర్శిని కూడా చాలా బాగుంటుంది. అది కూడా చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఆ వీడియో కూడా నెక్స్ట్ ముందు మనం సాహిత్య టీవీలో మీరు చూడొచ్చు. అంటే మనం ఒక్కసారి ఆ గిరిజనుల వేషధారణలో అవన్నీ చూడొచ్చు. అదిగో చూస్తున్నారు కదా, ఇదే birds nest అండి. చూస్తున్నారు కదా, ఒక పెద్ద చెట్టుకు పిచ్చుక గూడుని అలా నిర్మించారు, వేలాడదీశారు. ఆ స్టెప్స్ ఉంటాయండి, ఐరన్ది మెట్లుంటాయి. ఆ మెట్లెక్కి లోపలికి వెళ్ళి మనం అలా కూర్చొని కింద నుంచి ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు కాసేపు. దీనికి కూడా రష్ అండి విపరీతంగా, పోటీపడి. అంటే ఇది సరికొత్తగా అనిపిస్తుంది కదా, మరి ఇలాంటివన్నీ చూడాలి అని అంటే araku వ్యాలీకి వెళ్ళక తప్పదు. వైజాగ్ నుంచి సుమారుగా 118 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు సదుపాయం ఉంది, ట్రైన్ ఉంది, కారు అంటే మేము ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ట్రైన్లో వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి వెహికల్ మాట్లాడుకున్నామండి araku అలాగే వైజాగ్ సందర్శించడానికి. బోల్డ్ అని araku వైజాగ్ వీడియోలు మన సాహిత్య టీవీలో ఒక సిరీస్ లాగా వస్తాయి. ప్రతిదీ చూడండి మిస్ కాకుండా, ఎందుకంటే చాలా అద్భుతమైన ఆనందాన్ని సొంతం చేసుకోవచ్చు. ఇవన్నీ మా జీవితంలో ఆకుపచ్చని జ్ఞాపకాలు. చూస్తున్నారు కదా, ఈ నెక్స్ట్లో అది మా అమ్మాయి, మా ఆవిడ సాహిత్య కూర్చున్నది. ఆ తర్వాత నేను కూడా కూర్చుంటున్నా. అది కాస్త ఊగుతూ ఉంటుందండి, కొంచెం లేడీసు పిల్లలు భయపడతారు, బట్ అదేమీ కింద పడదు. ఒక పెద్ద చెట్టుకి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అదిగో మా మనవడు కూర్చున్నాడు చూడండి, వాడు చూడి కాళ్ళు కిందికి పెట్టి చక్కగా మోహిత్ కూర్చున్నాడు. చాలా బాగా అనిపించిందండి, చక్కగా ఎంజాయ్ చేశాము araku ఎంజాయ్ చేయడానికి. బట్ డిసెంబర్ లాస్ట్ వీక్ మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ వెళ్ళకండి, మా స్వయం ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ విపరీతంగా ఉంటుంది. ఎలా అనిపించింది చూడండి, చాలా బాగుంది. మీరు కూడా వెళ్తే చూడండి.
చూశారు కదండి వుడెన్ బ్రిడ్జ్ని, ఎలా అనిపించింది? చాలా బాగా అనిపించింది కదా. నిజంగా ఇది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అరకుకు వచ్చినప్పుడు. మీరు కూడా అరకుకు వస్తే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిరియాల చెట్లుంటాయి, ఆ మధ్యలో ఈ wooden bridge ఎక్కుతూ ఉంటే వారెవ్వ ఆ ఎక్స్పీరియన్స్ చాలా ఇదిగా ఉంటుంది. మరి మీకు ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.
Please watch, like, share and subscribe Sahitya TV.